Dr.Venkatesh Vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చూస్తున్న ఆవు సంవత్సరం నుంచి మందగుదితో బాధపడుతుంది. ఈ మందగుదికి గురైనప్పుడు పశువు ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఈ వీడియోలో గమనించవచ్చు.
ముందుకెళ్ళు, అలాగే ముందుకు పోనీ, అలాగే ముందుకు పోనీ, పోనీ.
మందగుదికి గురైన ఈ ఆవుకు శస్త్రచికిత్స చేయడం జరిగింది. అది ఏ విధంగా చేస్తున్నామో ఈ వీడియోలో గమనించండి. ఆవుకు శస్త్రచికిత్స చేసిన తర్వాత ఏ విధంగా నడుస్తుందో ఈ వీడియోలో గమనించవచ్చు.